మీరు గమనించారా, రాకెట్ లాగా పైకి వెళ్తుంది Gold Price. ఇంకో 2,000 రూపాయలు పెరిగింది ఇవాళ. 77,000 రూపీస్లో 2025 జనవరిలో ఉన్న 10 గ్రామ్ ప్రైస్ ఇప్పుడు 1,27,000కి చేరింది. దానికి గల కారణం ఏంటి? ఎవరన్నా కావాలని పంప్ చేస్తున్నారా? దీనికి హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఏంటి? అసలు గోల్డే ఎందుకు ఇంత ఇంపార్టెంట్? కేవలం మన దగ్గరే కాదు, ప్రపంచం మొత్తంలో. దీనికి గల కల్చరల్ ఇంపార్టెన్స్ ఏంటి, రిలీజియస్ ఇంపార్టెన్స్ ఏంటి, ట్రేడ్ ఇంపార్టెన్స్ ఏంటి, at the same time silver కూడా ఎందుకు పరిగెడుతుంది? ఇవన్నీ విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరిదాకా చూడండి. బేసిక్గా గోల్డ్ కున్న పేరు ఏంటంటే the most safest asset అని నమ్ముతారు. సో ఎప్పుడైనా ఎకనామీస్ కొంచెం వాబుల్ అయ్యే పొజిషన్లో, అంటే షేకీ పొజిషన్లో ఉన్నప్పుడు గోల్డ్కి డిమాండ్ పెరిగిపోతుంది. ఇది ఇప్పటి నుంచే కాదు, ప్రపంచం స్టార్ట్ అయినప్పటి నుంచి ఉంది. ఇప్పుడు రైట్ now మన big brother United States of America చాలా కష్టాల్లో ఉంది. కష్టాలంటే ఏమి ఆకలి బాధలు ఇవన్నీ ఉండవండి. వాళ్ళ ఎకనామీలో కొంచెం డాలర్కి డీస్టెబిలైజేషన్ వస్తుంది. గ్లోబల్ కరెన్సీలో డాలర్కి ఉండాల్సిన పవర్ కొంచెం తగ్గింది. సో ఆబ్వియస్లీ కొంచెం ఎకనామీ షేక్ అయింది. అట్ the same time యూఎస్కి $34 trillion అప్పుంది. ఇవన్నీ తీర్చుకోవాలి. అయితే దేన్ని షేక్ చేస్తారు? డాలర్ని. డాలర్ని షేక్ చేయగానే ఏది పెరుగుతుంది? ప్రపంచం నమ్ముతున్న గోల్డ్ని. అమెరికా ఎంత తెలివైందంటే ప్రపంచంలో అందరికంటే ఎక్కువ మొత్తంలో గోల్డ్ వీళ్ళ దగ్గరే ఉంది, అరౌండ్ 8,000 టన్స్. ఈ లిస్ట్లో టాప్ 10 కంట్రీస్లో మనము ఉన్నాం. India has around 860 to 880 tons అని అఫీషియల్ రిపోర్ట్ చెప్తుంది. అట్ the same time చాలా అదర్ కంట్రీస్ కూడా ఉన్నాయి ఈ లిస్ట్లో. అయితే importance of gold in today's scenario తెలుసుకునే ముందు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. గ్లోబల్ వార్ఫేర్ అనేది ఏదైతే ఉంటుందో, ఒకరినొకరు కొట్టుకోవడం కాదు, డబ్బుల రేస్ ఏదైతే ఉంటుందో అందులో గోల్డ్ని షీల్డ్ లాగా వాడతారు. ఇంకా ఫైనల్ వెపన్ ఉంటుంది కదా, ఇలా తీసి ఆ బాహుబలి సినిమాలో వాడినట్టు అలాగా దీన్ని ఇలా పెట్టుకుంటారు. So gold is the final protecting shield for all the economies. అందుకే ప్రతి కంట్రీ గోల్డ్ని గ్యాదర్ చేస్తూ ఉంటుంది అండ్ హార్డ్ మెటల్లో గ్యాదర్ చేస్తుంది మోర్ దాన్ బాండ్స్. బాండ్స్కి ఎందుకు అంత వాల్యూ ఉండదు అంటే, again it is a long financial discussion, to cut it short. మీకు ఒక కేజీ గోల్డ్ ఒక కేజీ సిల్వర్లో ఉండాల్సిన వాల్యూని పేపర్స్లో డివైడ్ చేస్తే చాలా తక్కువలోకి వస్తుంది. అందుకే ఈటీఎఫ్స్ని అంతగా ఎంకరేజ్ చేయరు. అఫ్ కోర్స్ దీని గురించి నేను డీటెయిల్లో మాట్లాడను. Legally it is not right and allowed as per SEBI. Even recommendations on what to buy is also been banned. చెయ్యొద్దు అని సెబీ రూల్స్ ఉన్నాయి. మనం గైడ్ లైన్స్ బ్రేక్ చేయడం ఎందుకు? ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ గురించి ఈ వీడియోస్ చేస్తాం. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ ఫిగర్ రాబర్ట్ కియోస్కి. ఈ పెద్ద ఆయన ఎందుకు సీరియస్ తీసుకోవాలంటే he's one of the top billionaires, Trump గారి మంచి ఫ్రెండ్ కూడా. ఈయన 2013-14లోనే ఒక వార్నింగ్ ఇష్యూ చేశాడు. A big storm is coming, save yourself up and buy silver and gold అన్నాడు. రీసెంట్గా మళ్ళీ ఒక హెడ్లైన్ ఇచ్చాడు, the storm has arrived, it is time for a huge recession.
కోర్స్ మన మీద రెసెషన్ ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది అనేది టైమే చెప్తుంది. అందులో ఉన్న సీనియర్ ఫైనాన్స్ మినిస్టర్ అఫీషియల్స్ వాళ్ళు తీసుకునే డెఫినేషన్స్, Inflation ఎలా కంట్రోల్ చేస్తారు. Inflation అంటే మనం తాగే తినే ఏవైతే ఖరీదాలు వస్తువులు ఉంటాయో అవన్నీ ప్రైజెస్ పైకి వెళ్లకుండా కిందికి పెట్టేలా చూడడం. దాన్ని ఎలా కంట్రోల్ చేస్తారో will decide our future. But ప్రపంచం మొత్తం ఈ రెసెషన్ ఇంపాక్ట్ చూడబోతుంది అని ఈయన బల్ల గుద్ది మరీ చెప్తున్నాడు. మన వీడియోస్లో మనం ప్రతి విషయాన్ని బ్యాక్ ఎండ్కి వెళ్ళి ఎందుకు అసలు ఎక్కడి నుంచి మొదలైంది అనేదే the whole purpose of my videos. So ఇవాళ కూడా మనం గోల్డ్ ఎక్కడి నుంచి మొదలైంది, ఎందుకు సార్ ఇంత పెద్ద హీరో అనేది బ్రేక్ డౌన్ చేద్దాం. కేవలం గోల్డే కాదు, మనకు సిల్వర్ ఉంది, కాపర్ ఉంది, ప్లాటినం ఉంది. ఓన్లీ గోల్డ్ని ఎందుకు అంతగానో ఇంపార్టెన్స్ ఇస్తాం? Silver over period of time colour మారుతుంది, copper within a short period of time colours change అవుతాయి. Platinum is a very rare metal, అది చాలా తక్కువలో దొరుకుతుంది. ఇంకా దాని బ్రేకింగ్ పాయింట్ అంటే ఇవన్నీ ఆర్నమెంట్స్లోకి మారాలి అంటే వీళ్ళని హీట్ చేయాలి, వేడెక్కించాలి. సో వీళ్ళకి ఏదైతే బాయిలింగ్ పాయింట్ ఉంటుందో అది ప్లాటినంకి చాలా పైన ఉంటుంది అండ్ రిజర్వ్లో కూడా ఎక్కువ ఉండదు. ఈ అన్ని కండిషన్స్లో బాగా ఫేవర్ అయ్యి చూసేకి దగదగా మెరుస్తూ ఉండి ఒక సెన్స్ ఆఫ్ ప్రైడ్ని ఇచ్చేది గోల్డ్. కాబట్టి పాత జమానాలో నుంచి గోల్డ్కే వాల్యూ ఇచ్చేవాళ్ళు. గోల్డ్ని చాలా rare metal, but it is still available కాబట్టి అండ్ చాలా బ్యూటిఫుల్గా షైన్ అవుతుంది కాబట్టి దీన్ని standard of currency, standard of పవర్లోకి తీసుకొచ్చారు. హిస్టారికల్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే ట్రేడర్స్ ఒకరితో ఒకరు ట్రేడ్ చేసుకున్నప్పుడు ముందు వరకు బార్టర్ సిస్టమ్ ఉండేది. నేను ఫర్ ఎగ్జాంపుల్ పల్లీలుగా ఇస్తే పక్కన ఫామ్ నుంచి ఇంకో వెజిటబుల్ ఎక్స్చేంజ్లో తీసుకునేవాడిని. అలా మనం కంట్రీ టు కంట్రీ ట్రేడ్ చేసేటప్పుడు ఒక కరెన్సీని సెలెక్ట్ చేసుకున్నాం. ఆ కరెన్సీని ఒకప్పుడు గోల్డ్. ఆ గోల్డ్నే ఇవాళ వరకు కూడా బ్యాకప్ ఆఫ్ ఎవ్రీ ఎకనామీ కింద నమ్ముతారు. ఏన్షియంట్ సివిలైజేషన్ స్ట్రాంగ్గా ఉన్న countries Egypt, China, India, Europe గోల్డ్నే ఒక స్టాండర్డ్ ఆఫ్ వెల్త్గా నమ్ముతారు, ఒక సాలిడ్ పార్ట్నర్, ఒక ఫ్రెండ్గా నమ్ముతారు. అందుకే ఆ రోజుల నుంచి కూడా ఏ ట్రాన్సాక్షన్ జరిగినా గోల్డ్లోనే జరిగేది. చాలామంది ఒక పెద్ద మిస్కాన్సెప్షన్లో ఉంటారు కి గోల్డ్ ఉన్న దాన్ని బట్టే మనం కరెన్సీని ప్రింట్ చేసుకోవాలి, ఓన్లీ అమెరికాకే గోల్డ్కి కరెన్సీ ప్రింటింగ్కి సంబంధం లేదని. అది కరెక్టే, కానీ ఇప్పుడు అది ఎగ్జిస్టెన్స్లో లేని రూల్. 1970 తర్వాత యుఎస్ డిస్కంటిన్యూ చేసింది. ఈవెన్చువలీ యూరప్, మనము, చైనా అందరూ కూడా డిస్కంటిన్యూ చేసేసాం. మన దగ్గర ఇప్పటికి కూడా చాలామంది నమ్మేది ఏంటంటే మన దగ్గర ఉన్న గోల్డ్ని పట్టే మనం కరెన్సీ ప్రింట్ చేసుకుంటున్నాం, అందుకే మన దగ్గర ఎక్కువ గోల్డ్ లేదు కాబట్టి ఎక్కువ కరెన్సీ ప్రింట్ చేయలేకపోతున్నాం అని. ఇది ఒకప్పుడు రూలు, ఇప్పుడు మారిపోయింది. ఇప్పుడు అలా లేదు. మీ గోల్డ్ ఎంత ఉన్నా కానీ మీకు కావాల్సినంత కరెన్సీ మన ఆర్బీఐ ప్రింట్ చేయొచ్చు. ఆ మెట్రిక్, ఆ రూల్స్ ఏంటంటే మన కంట్రీ జీడిపి ఎంత, కన్జ్యూమర్ డిమాండ్ ఫర్ మనీ ఎంత, Inflation ఎంత లెవెల్లో కంట్రోల్లో ఉంది, foreign exchange reserves excluding gold, అంటే గోల్డ్ కాకుండా మన దగ్గర ఉండే ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఎన్ని ఉన్నాయి, వీటిలన్నింటినీ బట్టి ఎంత డిమాండ్ ఉంది, ఎంత మనం సప్లై చేయాలో ఆర్బీఐ డే టు డే బేసిస్లో డిసైడ్ చేస్తూ ఉంటుంది. సో ఒకప్పుడు గోల్డ్ని బ్యాకప్ కరెన్సీగా వాడేవాళ్ళు, బట్ టుడే దీన్ని ఫియట్ కరెన్సీ అంటారు. ఫియట్ మనీ అంటే గవర్నమెంట్ తన దగ్గర ఉండే డబ్బు లెడ్జర్ని డిక్లేర్ చేస్తుంది. అన్ని కంట్రీస్ ఇప్పుడు ఫియట్ కరెన్సీనే వాడతాయి, కానీ గోల్డ్కి ఉండాల్సిన ఇంపార్టెన్స్ ఎప్పటికీ ఉంటుంది. సో ఆర్బీఐ మనకు దగ్గర ఉండే గోల్డ్ రిజర్వ్స్ నుంచే ఆ బూస్ట్ ఎనర్జీని తీసుకుంటుందని చెప్పొచ్చు. If gold is still no longer backing up the money, gold back చేయట్లేదని చెప్తున్నప్పుడు మరి గోల్డ్కి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్? Because ఇందాక చెప్పినట్టు ఏ మార్కెట్ Inflation వచ్చినా, ఎకనామీ స్టాబుల్ అయినా, కొంచెం పైకి కిందికైనా జలే అని ఇలా పైకి లేస్తుంది గోల్డ్. ఇన్ అదర్ వర్డ్స్ చెప్పాలంటే మార్కెట్ క్రాష్ అయినప్పుడు, గవర్నమెంట్ ఫెయిల్ అయినప్పుడు గోల్డ్ బ్యాకప్ లాగా వర్క్ చేస్తుంది. ఎందుకంటే గోల్డ్ ఎప్పటికి కూడా తన వాల్యూ లూజ్ చేయలేదు. Gold does not lose its value. అందుకే చూడండి, ఏ క్రైసిస్ వచ్చినా గోల్డ్ వాల్యూ ఆటోమేటిక్గా పైకి వెళ్తుంది. సో ఇప్పుడు మీకు అర్థమైందా ఎందుకు మన దగ్గర గోల్డ్ వాల్యూ పైకి వెళ్తుంది అని? ఆర్బీఐ గోల్డ్ కొంటది, ఇన్వెస్టర్స్ గోల్డ్ కొనుక్కుంటారు, టెంపుల్స్ గోల్డ్ కొనుక్కుంటారు, ఫ్యామిలీస్ గోల్డ్ కొనుక్కుంటారు, నేషనల్ గార్డ్ గోల్డ్ తీసుకుంటారు as a strategic wealth. Gold is the final layer of security in the global financial system అని చెప్తారు. మొత్తం ప్యాకింగ్ అయిపోయాక పైన ఒక గిఫ్ట్ ర్యాప్ పెట్టి గట్టిగా హంగామా చేస్తాం కదా, దాన్నే గోల్డ్ అనుకోండి మన సిస్టంలో ఒక ఈజియెస్ట్ వేలో అర్థం చేసుకోవడానికి. గోల్డ్కి ఒక సైకలాజికల్ ఇంపాక్ట్ కూడా మన సొసైటీలో చాలా ఉంది. అది పెళ్లిలో ఇవ్వడం, it's considered pride, ఒక ఎమోషనల్ వాల్యూ హోల్డ్ చేస్తుంది. వైఫ్ అండ్ హస్బెండ్ కానివ్వండి, మదర్ దగ్గర, మెన్, ఉమెన్, ప్రతి ఒక్కరు దీన్ని emotionally, spiritually, religiously and financially కూడా చాలా హైగా వాల్యూ ఇచ్చే metal. Because gold represents stability, pride, luxury. In fact చాలామంది వాళ్ళు పెళ్ళిళ్ళలో పెట్టేది కూడా ఎంత బంగారం పెట్టారు, ఎంత కట్నం ఇచ్చారు పక్కన పెడితే బంగారం ఎంత వేశారు. గోల్డ్ పెరగడానికి గల బ్యాక్ ఎండ్లో చాలా రీజన్స్ ఉంటాయి. It's just not one reason, multiple reasons contribute అవుతున్నాయి. హిస్టారికలీ దానికి ఉన్న ఇంపార్టెన్స్, ఫియట్ కరెన్సీ బ్యాక్ చేస్తుంది గోల్డ్ని, కల్చరల్లీ మనం ఇంపార్టెన్స్ పెట్టుకుంది గోల్డ్ని. ఇప్పుడు గోల్డ్ పెరగడానికి గల reason growing inflation, financial instability, కంట్రీస్లో జరుగుతున్న ఎకనామిక్ టర్బులెన్సెస్. ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పటి వరకు పెద్ద ప్లేయర్గా ఉన్నదే డాలర్. అదే డాలర్ కొంచెం వాబుల్ అవుతుంది, డీస్టెబిలైజ్ అవుతుంది అంటే బ్యాక్ ఎండ్ నుంచి హీరో ముందుకు రావాలి కదా. సో గోల్డ్ మళ్ళీ ముందుకొచ్చి తెర మీద నిలబడిపోతున్నాడు. దీని వెనకాల అమెరికా స్ట్రాటజీ చాలా సింపుల్. $35 ట్రిలియన్ అప్పు ఉంది ఇప్పుడు. ఎన్ని మిలియన్స్కి ఎన్ని బిలియన్స్ వస్తాయి, ఎన్ని బిలియన్స్కి ఎన్ని ట్రిలియన్స్ వస్తాయి, ఇది మీ హోంవర్క్. $35 ట్రిలియన్ వీళ్ళ డెట్. ఎన్ని నోట్లు ప్రింట్ చేయాలి? అదే కరెన్సీని కిందికి పడేస్తే 35 నుంచి ఉండేది 10కో 15కో వాల్యుయేషన్ తీసుకొస్తే ఎంత డబ్బు సేవ్ చేసుకున్నట్టు. చాలా స్మార్ట్గా, చాలా కాన్ఫిడెంట్గా ప్రతిసారి అమెరికా ఆడే గలీజ్ గేమ్ ఇదే. ఎందుకంటే వాడికి తెలుసు వాళ్ళ పాపులేషన్ 40 కోట్లు, అందులో స్పెండింగ్ పవర్ ఉండేవాళ్ళు 18 నుంచి 20 కోట్లు అని చెప్పుకోవచ్చు. అప్రాక్సిమేట్లీ 35 to 38% దగ్గర చాలా డబ్బు ఉంది. కేవలం 18-20 కోట్ల మంది మొత్తం ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తున్నారు. వాళ్ళకి తెలుసు, we are the buyers of the world, we are not the sellers of the world. మనం ఏది ఉత్పత్తి చేసినా వాళ్ళు కొంటారు. కేవలం మనమే కాదు, పక్కనున్న చైనా కావచ్చు, Taiwan, Japan, whatever it is, they are the buyers of the world. చూడండి, ఒక కంట్రీలో జీడిపి పర్ క్యాపిటా అనేది ఎందుకు ఇంపార్టెన్స్, దీనికంటే బెటర్ ఎగ్జాంపుల్ నేను ఇవ్వలేను. కేవలం కంట్రీలో ఉన్న కొంతమంది దగ్గరే కాదు, ఆ కంట్రీలో 20 కోట్లు, 18 నుంచి 20 కోట్ల మంది దగ్గర చాలా డబ్బు ఉండడం వల్ల they are the global buyers. ఇప్పుడు మనం ఎలా బతకాలి, మన లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి అని కూడా వీళ్ళే కంట్రోల్ చేయబోతున్నారు. I hope ఈ వీడియో మీకు కొంచెం ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేసిందని ఆశిస్తున్నాను. కేవలం నేనే కాదు, చాలామంది ఎకనామిక్స్ నమ్మేది ఏంటంటే technologies might come and go, currencies might inflate or deflate. డబ్బు వాల్యూ పెరగచ్చు, తగ్గచ్చు, టెక్నాలజీలు రావచ్చు, పోవచ్చు, క్రిప్టో కరెన్సీలు రావచ్చు, పోవచ్చు, కానీ గోల్డ్ ఎల్లప్పటికీ హీరోనే. సో ఇన్వెస్ట్ చేయమంటారా గోల్డ్ని? Answer is right there in front of you. ఎందుకంటే ఖచ్చితంగా ఒక పాయింట్ ఇది తీసుకో, ఇది తీసుకోవద్దు అనేది ఇండివిజువల్ రెస్పాన్సిబిలిటీ. నేను ప్రీవియస్ వీడియోలో ఇన్సూరెన్స్ మీద డీటెయిల్లో ప్రతి విషయం చెప్పాను. అయినా కానీ చాలా మటుకు మెంబర్స్ నాకు ఏదో ఒక ఇన్సూరెన్స్ పేరు చెప్పండి, నేను చెప్పను. ఎందుకు చెప్పనంటే అదొక రెస్పాన్సిబిలిటీ. నేను టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ మెన్షన్ చేశాను, ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, పెన్ పేపర్ తీసుకుని రాయండి, మీ ఏజెంట్ ఇవన్నీ అడగండి అని చెప్పాను. సో ఇప్పుడు ఈ పాయింట్స్ అన్నింటినీ మీరు మైండ్లో పెట్టుకోండి. గోల్డ్లో ఇన్వెస్ట్ చేయడం కరెక్టా కాదా అనే డెసిషన్ మీరు తీసుకోండి. Now coming back to the next point, silver. Silver ఎందుకు ఇంతగానో పరిగెడుతుంది? సింపుల్ అండి. సిల్వర్ ఇప్పుడుకున్న ప్రొడక్షన్ స్పీడ్కి ఉన్న డిమాండ్కి చాలా గ్యాప్ ఉంది. Silver is used in technological development. మనం ఇప్పుడు ప్రపంచంలో ఒక కొత్త ఫేజ్లో ఉన్నాం. అన్ని కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్నాం. కొత్త కొత్త laptops, mobile phones, EVs, solar units, ఇవన్నిట్లో కావాల్సిన స్ట్రాంగ్ మెటల్ సిల్వర్. మన ప్రపంచం ఎంత గ్లోరిఫై, ఎంత ఎలక్ట్రిఫై, ఎంతగానో పేరు తెచ్చుకుంటున్నా దాని వెనకాల గల కారణం సిల్వర్. Supply, demand. So ఇంత డిమాండ్ ఉన్న సిల్వర్కి సప్లై చాలా తక్కువ ఉంది. ఫ్యాక్టరీస్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు, కానీ అది మార్కెట్లోకి వచ్చి వీళ్ళందరికీ పనికొచ్చే వరకు ఆ డిమాండ్ అలానే ఉంటుంది. So is it the right time to invest in silver and gold? ఈ వీడియో చేసిన తర్వాత మీరే డెసిషన్ తీసుకోవచ్చు. Lastly, to conclude, please park your money in different things. నాకు మా నాన్నగారు ఎప్పుడు నేర్పించారు, don't park all your eggs in one basket. అన్ని గుడ్లు తీసుకుపోయి ఒక దాంట్లో పెట్టద్దు అని. సో మీరు కొంచెం మీ సేవింగ్స్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టచ్చు, బాండ్స్లో పెట్టచ్చు, షేర్స్లో పెట్టచ్చు, మెటల్స్లో పెట్టచ్చు, సేవింగ్స్ అకౌంట్లో పెట్టచ్చు. చాలామంది మ్యూచువల్ ఫండ్స్ అంటే మళ్ళీ డీటెయిల్లో అడుగుతారు. ఎస్ఐపిస్ మీ మీ బ్యాంక్స్లో వాళ్ళ వాళ్ళ ఎంప్లాయీస్ వెల్ ట్రైన్డ్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి పర్ఫెక్ట్ గైడెన్స్ తీసుకోండి అండ్ Save for yourself and for your children, because money is one friend that will not cheat you. Your life partner might cheat you. మీరు ప్రేమించే అమ్మాయి మిమ్మల్ని చీట్ చేయొచ్చు, మీరు ప్రేమించే మీ ఫ్రెండ్ మీకు ద్రోహం చేయొచ్చు, మీ బిజినెస్ పార్ట్నర్ మిమ్మల్ని ముంచేయచ్చు. కానీ వెన్నుపోటు పొడవని ఏకైక మిత్రుడే డబ్బు. సో ఆ డబ్బును కాపాడుకోవడం నేర్చుకో, సంపాదించుకోవడం నేర్చుకో. Thank you for watching. జై హింద్.